తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు నామ సంకీర్తనాచార్యులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త కొడకండ్ల రాధాకృష్ణ శర్మ గురుగారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
గురుగారు, ఇక మంగళవారం రోజు అసలు ఎవరి ఆరాధన చేయాలి, ఏ విధంగా చేయాలి, పూజలు ఇవేవి చేయటం కుదరని వాళ్ళు ఒక నామ స్మరణతోటి అనుగ్రహాన్ని, ఫలితాన్ని పొందవచ్చా?
అవునండి, తప్పకుండా. కలౌ చండీ వినాయకౌ, కలౌ కపి వినాయకౌ అని ఒక మాట ఉంటుంది. అంటే కలౌ అంటే కలియుగం, కలియుగంలో గణపతి అమ్మవారు, కలియుగంలో ఆంజనేయ స్వామి గణపతి, వీళ్ళని సేవించడం ద్వారా శీఘ్రమైనటువంటి ఫలితం వస్తుందని మనకు చెప్పారు.
గణపతి
అందులో మనం మంగళవారం గురించి మాట్లాడుతున్నప్పుడు మంగళం అంటే శుభము, మంగళకరం. కాలక్రమేణా ఆదివారం సెలవు రావడం ద్వారా ఆదివారం ముఖ్యమైన విషయం మనం భావిస్తాం. మంగళవారం కూడా చాలా విశేషం.
ఓ
మంగళవారానికి అధిపతి అంగారకుడు, కుజుడు.
కుజుడు.
ఈ దీన్ని ఏం చేస్తారు మన వాళ్ళు, కొన్ని కొన్ని తీసుకొచ్చేసి దానికి అన్ని యాడ్ చేసి పెట్టారు. అమ్మో కుజుడు భయము, మంగళవారం అంటే ఆయన ఏమో చేస్తాడు, ఈయనేమో చేస్తాడని.
అసలు ఆ రోజు ఏం చెయ్యొద్దు అనే పెట్టేశారు.
ప్రతి క్షణము గొప్పది, ప్రతి క్షణము గొప్పది. ఆ ఆ క్షణాన్ని గొప్పగా అనుభవించడానికి ప్రయత్నం చేయాలి అందరం కూడా. అప్పుడు జగత్తంతా ఆనందంగా ఉంటుంది.
కరెక్ట్,
మానవులం కనుక కోపాలు తాపాలు అన్నీ ఉన్నా ఒక్క క్షణం ఆలోచించే క్షణం కూడా మనకు బుద్ధి ఇచ్చాడు భగవంతుడు.
అన్నీ ఉంటాయి.
తప్ప ఒప్ప చేసింది అని ఆలోచించే బుద్ధి ఇచ్చినప్పుడు ఆలోచించాలి. అటువంటి విషయంలో మంగళవారము చాలా గొప్పనైనటువంటి రోజు. ఈరోజు ముఖ్యంగా ఆంజనేయ స్వామిని తలుస్తుంటాం. హనుమదంటేనే హనుమద్ ఉపాసన ద్వారా హనుమదంటేనే మహాభక్తుడు ఆయన, ధీశాలి, ధైర్యాన్ని ఇచ్చేవాడు. అటువంటి ఆంజనేయ స్వామికి ఒక శ్లోకం ఉంది, అందరికీ తెలిసినటువంటి శ్లోకమే. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాం అజాఢ్యం వాక్పటుత్వంచ హనుమత్ స్మరణాద్భవేతు. ఆంజనేయ స్వామిని స్మరించడం ద్వారా చెప్పినటువంటి అన్నీ కలుగుతాయట. ఏంటవి? బుద్ధి కలుగుతుంది. బుద్ధి లేదా అంటే బుద్ధి ఉంది, ఇంకా గొప్ప బుద్ధి వస్తుంది, మంచి ఆలోచనలు వస్తాయి.
ఎప్పుడు ఏం చేయాలి అనేది.
అంతేకాకుండా బలం వస్తుందట. బుద్ధిర్ బల బలం కలుగుతుంది. బలం అంటే కేవలము దేహదారుఢ్య బలమే కాకుండా ఆత్మబలం కలుగుతుంది, సంకల్ప బలం కలుగుతుంది, యశోధైర్యం యశస్సు కలుగుతుంది. యశస్సు అంటే మంచి తేజస్సు, కీర్తి, అలాగే ధైర్యం కలుగుతుంది. ఆంజనేయ స్వామిని స్మరిస్తే ఏదైనా పని కాకపోతే కూడా ఆంజనేయ స్వామిని ఏదైనా ఒక వస్తువును, పెద్ద వస్తువు లేపడంటే జై హనుమాన్ అంటాం. అలాగే హనుమాన్ దీక్ష తీసుకుంటారు వాళ్ళందరూ కూడా జై శ్రీరామ్ జై హనుమాన్ అన్నట్టుగా ఒకసారి ఆయన స్మరణ. అందుగురించి హనుమత్ స్మరణాద్భవ చివరిగా చెప్పారన్నమాట. యశోధైర్యం, నిర్భయత్వం, భయము లేకుండా ఉంటాం. భయం లేకుండా ఉండడం అంటే భయం లేకపోతే కష్టం కదా, భయం ఉంటుంది. ఎలాంటి సందర్భంలో భయం ఉండాలి అలాంటి సందర్భంలో భయం, ఎలాంటి సందర్భంలో భయం లేకుండా అలాంటి ఒక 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 స్పీచ్ ఇస్తూ ఒక ప్రవచనం భయం అవసరం లేదు.
అప్పుడు గొప్పగా ఉండాలి. ఒక పరీక్ష రాస్తున్నాం, భయం వద్దు. ఒక ఒక ఐఏఎస్ మనం ఒక ఇంటర్వ్యూ ఇస్తున్నప్పుడు భయం అవసరం లేదు. అటువంటి సమయంలో నిర్భయత్వం, నీకు భయమే లేకుండా ఆంజనేయ స్వామి కాపాడతాడు. మంగళవారం రోజు హనుమంతుని ఉపాసన చేయడం ద్వారా అరోగతాము, రోగము లేకుండా ఉంటామట ఆంజనేయ స్వామిని. ఎందుకంటే ఆయన రుద్రాంశ సంభూతుడు, రామభక్తుడు ఆయన. అటువంటి హనుమంతుడు నిర్భయత్వం, అరోగతాం, రోగము లేకుండా ఉంటామట. అజాఢ్యం, అజాఢ్యం అంటే అంటే నెగ్లిజెన్స్ అన్నట్టు. ప్రతి అబ్బో ఇప్పుడే లేవాలా, పడుకుంటానికి రెండు నిమిషాలు అని లేకుండా ఉంటాడు. బద్ధకం, అశ్రద్ధ, అశ్రద్ధ అనేవి లేకుండా చేస్తాడు ఆంజనేయ స్వామి స్మరణ ద్వారా. అజాఢ్యం తర్వాత ఆ అజాఢ్యము అనేటువంటి జాఢ్యము లేకుండా అజాఢ్యం, అశ్రద్ధ లేకుండా శ్రద్ధను పెంచుతాడు ఆంజనేయ స్వామి. బద్ధకం లేకుండా ఉంచుతాడట. అజాఢ్యం, వాక్పటుత్వం గొప్ప మాట ఇది. వాక్పటుత్వం పెరుగుతుంది, మంచి మాట మాట్లాడే శ్రద్ధ వస్తుంది. ఒక అక్షర దోషం లేకుండా ఉచ్చారణను ఆయనను ప్రేరేపిస్తాడు మంచి మాటలు పలికేట్టుగా హనుమంతుడు. ఎందుకంటే ఆయన వ్యాకరణ పండితుడు అంటారు ఆంజనేయ స్వామిని. అటువంటి ఆ ఉచ్చారణ దోషం లేకుండా మంచి మాటలు పలికిస్తాడు హనుమద్ ఉపాసన ద్వారా. వాక్ పటుత్వంచ, వాక్కులో పటుత్వం కలుగుతుంది. తప్పులు మాట్లాడకుండా, తడబడకుండా పది మంది రాని వెయ్యి మంది రాని అద్భుతంగా మాట్లాడగలుగుతాడు. అది సమయం కూడా రావచ్చు నీకు. ఉదయం చిన్నప్పుడు లేకపోవచ్చు, మధ్యలో కలుపుతాడు ఆంజనేయ ఉపాసన ద్వారా. అంతే. అటువంటి ఆంజనేయ స్వామి ఎప్పుడు ఇస్తారట? హనుమత్ స్మరణాత్ భవేత్. ఆంజనేయ స్వామిని స్మరించడం ద్వారా ఇది మనకిస్తారు. దాని గురించి హనుమంతుడి గురించి మంగళవారం రోజు మనం స్మరణ చేయడానికి అనేకమున్నా అందులో విశేషంగా ప్రస్తుత కాలంలో హనుమాన్ చాలీసా అనేటువంటిది ఉంటుంది. హనుమాన్ చాలీసా అనేటువంటిది కూడా తులసీదాసు మహాభ ఆయన మహాత్ములు కాశీలో రాశాడు. ఆయన రాయడం అంటే కూర్చొని ఒక్కొక్క లైన్ రాయ అలా వచ్చేసాడు. కాశీలో, కాశీ మహానగరంలో ఆయన హనుమాన్ చాలీసా అవధి భాషలో అది అది అందుగురించి అద్భుతమైంది, అది అంత గొప్పది కనుక హనుమాన్ చాలీసా పారాయణము అది ఒకసారి చేస్తామా, నలభై సార్లు చేస్తామా, అది కూడా విని విని కూడా తప్పులు లేకుండా పలకడం మంచిది. దాంట్లో అన్ని భాషలు మిళితమైనట్టుగా ఉంటాయి. నేనున్నాను ఎందుకు నీకు భయము అనేటువంటి మాటలు చెప్తారు ఆంజనేయ స్వామి. అటువంటి హనుమాన్ చాలీసా మనం అది ఎంత పెద్దగా ఉంది నేను చేయలేను అంటే హనుమతే నమః లేదా ఆంజనేయాయ నమః అని చెప్పినా సరిపోతుంది. లేకుంటే మర్కటాయ నమః, మర్కటం అని కూడా అంటారు. ఎందుకంటే అది కోతి జాతి నుండి వచ్చినటువంటి భావంగా చేస్తాం కనుక ఆంజనేయ స్వామిని మనము ఆ కోతిలో కూడా ఆంజనేయ స్వామినే చూస్తాం కనుక మర్కటాయ నమః. కొన్ని బీజాక్షరాలు కూడా ఉంటాయి, ఉపదేశం ఉండాలి, అది పెద్దవాళ్ళ ద్వారా తీసుకుని మనం సులభంగా ఆంజనేయాయ నమః అని మంగళవారం రోజు విశేషంగా హనుమంతుని ఉపాసన ద్వారా క్షేమం జరుగుతుంది. అంతేకాకుండా మంగళవారం అమ్మవారికి కూడా విశేషము. ఎందుకంటే మంగళగౌరి అంటాం. వివాహమైన తర్వాత కొన్ని ప్రాంతాల్లో ఒక ఐదు సంవత్స ఐదు సంవత్సరాలు మంగళగౌరి వ్రతాన్ని చేస్తారు.
మంగళగౌరి అనేటువంటిది అమ్మవారు ఆ స్త్రీకి అనుగ్రహించేటువంటిది. ఆ మాంగళ్యం ఉన్నతంగా, ఉత్తమంగా, గొప్పగా ఉండేటువంటి రక్షణ చేసేటువంటి అమ్మవారు.
ఉండేందుకు.
అంతేకాకుండా గ్రామాల్లో గ్రామదేవతలను కూడా మంగళవారం ఉపాసన చేస్తారు అందరూ కనుక ఆ మంగళవారం ముఖ్యంగా ప్రస్తుతం కలవు కపి వినాయకం అన్నట్టుగా ఆంజనేయ స్వామి ఉపాసన ఎక్కువగా జరుగుతుంది. అలాగే అమ్మవారికి కూడా మనం ఆ రోజు ఉపాసన చేయడం చేయవచ్చు.
ఆ రోజు వాసం చేస్తారు. చాలా చక్కగా వివరించారండి. ఎవరి ఇష్టం వారిది, వారి ఆరాధన ఆ విధంగా చేసుకుని కనీసం నామస్మరణతోనైనా కూడా తరించవచ్చు అని చెప్తున్నారు.
అంతేనండి. తప్పకుండా తప్పకుండా.
చక్కగా వివరించారండి, ధన్యవాదాలు.
నమస్కారం.